Hi friends, welcome to Biology for DSC Intermediate First Year Zoology First Unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.6 ప్రాధాన్యక్రమ వర్గీకరణలో వివిధ అంతస్తులను గురించి, లెవెల్స్ అండ్ హైరార్కీ ఆఫ్ క్లాసిఫికేషన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వివిధ జీవుల మధ్య ఉన్న భిన్నత్వాన్నే కాకుండా వాటి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలని కూడా అధ్యయనం చేయడంలో మానవులు ఆసక్తిని కలిగి ఉంటారు. వివిధ జీవుల మధ్య ఉన్నటువంటి భిన్నత్వాన్ని మాత్రమే కాదు, వాటి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలని కూడా అధ్యయనం చేయడంలో మానవులు ఆసక్తిని కలిగి ఉంటారు. విస్తృత జీవ వైవిధ్యాన్ని గురించి తెలిపే శాస్త్రాన్ని సిస్టమాటిక్స్ అని అంటారు. విస్తృత జీవ వైవిధ్యాన్ని గురించి తెలిపే శాస్త్రాన్ని ఏమంటారు? సిస్టమాటిక్స్ అని అంటారు. ఇది వివిధ జీవ సమూహాల మధ్య ఉన్న పరిణామాత్మక సంబంధాలను, పరిణామ సరళిని గురించి తెలుపుతుంది. ఈ సిస్టమాటిక్స్ అనేది ఏంటి? విస్తృత జీవ వైవిధ్యాన్ని గురించి తెలిపే శాస్త్రాన్నే ఈ సిస్టమాటిక్స్ అని అంటారు. ఈ సిస్టమాటిక్స్ అనేది వివిధ జీవ సమూహాల మధ్య ఉన్న పరిణామాత్మక సంబంధాలను, పరిణామ సరళిని గురించి తెలుపుతుంది సిస్టమాటిక్స్ అనేది. ఈ సంబంధాలు జీవుల వర్గ వికాస చరిత్రని ప్రతిష్ఠించవచ్చు. ఈ సంబంధాలు జీవుల యొక్క వర్గ వికాస చరిత్రనే ప్రతిష్ఠించవచ్చు. ఈ సిస్టమాటిక్స్ అనుకున్నాం కదా, విస్తృత జీవ వైవిధ్యం. అలాగా అవి ఏ విధంగా వికాసం చెందాయి, ఏ విధంగా అభివృద్ధి చెందాయి అనే ఒక జీవుల యొక్క వర్గ వికాస చరిత్రని ప్రతిష్ఠించవచ్చు. సిస్టమాటిక్స్లోని కీలక భాగమే వర్గీకరణ శాస్త్రం. సిస్టమాటిక్స్లో కీలక భాగం, ఒక ఇంపార్టెంట్ భాగం ఏంటి? వర్గీకరణ శాస్త్రం. వర్గీకరణలో 7 అవికల్పక అంతస్తులు ఉంటాయి. అవి రాజ్యము, వర్గము, విభాగము, క్రమము, కుటుంబము, ప్రజాతి, జాతి. వర్గీకరణలో 7 అవికల్పక అంతస్తులు ఉంటాయి, ఆబ్లిగేట్ కేటగిరీస్ ఉంటాయి. మరలా వర్గీకరణలో 7 అవికల్పక అంతస్తులు, ఆబ్లిగేట్ కేటగిరీస్ అనేవి ఉంటాయి. అవేంటి? రాజ్యము, వర్గము, విభాగము, క్రమము, కుటుంబము, ప్రజాతి, జాతి. ఈ అంతస్తుల మధ్య ఉపరాజ్యం, శ్రేణి, డివిజన్, సబ్ డివిజన్, ఉపవర్గం, అధి విభాగం, ఉపవిభాగం, అధిక్రమం, ఉపక్రమం, అధి కుటుంబం, ఉపకుటుంబం, ఉపజాతి అనే మధ్యంతర అంతస్తులు కూడా చేర్చబడ్డాయి. ఇంటర్మీడియరీ కేటగిరీస్ కూడా చేర్చబడ్డాయి. వీటి మధ్యలో ఈ అవికల్పక అంతస్తులు ఉన్నాయి కదా, 7: రాజ్యం, వర్గం, విభాగం, క్రమం, కుటుంబం, ప్రజాతి, జాతులు. ఈ అంతస్తుల మధ్య మరలా ఉపరాజ్యము, శ్రేణి, డివిజన్, సబ్ డివిజన్, ఉపవర్గం, అధి విభాగం, ఉపవిభాగం, అధిక్రమం, ఉపక్రమం, అధి కుటుంబం, ఉపకుటుంబం, ఉపజాతి అనే మధ్యంతర అంతస్తులు చేర్చబడ్డాయి. ఒకవేళ సామ్రాజ్యత్రయ వర్గీకరణను 3 డొమైన్ క్లాసిఫికేషన్ని కనుక మనం పరిగణలోనికి తీసుకున్నట్లయితే 8 అవికల్ప అంతస్తులు ఉంటాయి. సామ్రాజ్యత్రయ వర్గీకరణని 3 డొమైన్ క్లాసిఫికేషన్ని కనుక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే 8 అవికల్పక అంతస్తులు వస్తాయి.
అంటే మనం 7 అనుకున్నాం కదా, ఈ సామ్రాజ్యత్రయ వర్గీకరణను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే 8 అవికల్ప అంతస్తులు వస్తాయి. ప్రాధాన్యక్రమ వర్గీకరణను స్థాపించిన మొదటి వర్గీకరణకర్త లిన్నేయస్ ఒక నిర్దిష్ట అంతస్తుకు చెందిన అన్ని జీవుల సమూహాన్ని ట్యాగ్జాన్ అని అంటారు. ఒక నిర్దిష్ట అంతస్తుకు చెందిన అన్ని జీవుల సమూహాన్ని ట్యాగ్జాన్ అని అంటారు. బహువచనం ఏంటి ట్యాగ్జాన్కి? ట్యాగ్జా. లిన్నేయస్ రాజ్యం, విభాగం, క్రమం, ప్రజాతి, జాతి అనే ట్యాగ్జాన్లని ప్రవేశపెట్టాడు. లిన్నేయస్ ప్రవేశపెట్టిన ట్యాగ్జాన్లు ఏంటి? రాజ్యము, విభాగము, క్రమము, ప్రజాతి, జాతి అనే ట్యాగ్జాన్లను ప్రవేశపెట్టాడు. హెకెల్ వర్గము అనే ట్యాగ్జాన్ని ప్రవేశపెట్టాడు. హెకెల్ వర్గము అనే ట్యాగ్జాన్ని ప్రవేశపెట్టాడు. ఒక జాతిలో ఒకటి లేదా ఎక్కువ ఉపజాతులు ఉండవచ్చు. ఇవి నిర్మాణ లేదా స్వరూప సంబంధ జాత్యంతస్థ వైవిధ్యాలను వ్యక్తం చేస్తాయి. ఒక జాతిలో ఒకటి లేదా ఎక్కువ ఉపజాతులు ఉండవచ్చు. అదేవిధంగా ఇంకొకటి ఏంటి? హెకెల్ ఏ ట్యాగ్జాన్ని ప్రవేశపెట్టాడు? వర్గం, ఫైలం అనే ట్యాగ్జాన్ని ప్రవేశపెట్టింది హెకెల్, గుర్తుపెట్టుకోవాలి మనం. లిన్నేయస్ ఏమో ఏ ట్యాగ్జాన్లను ప్రవేశపెట్టారు? లిన్నేయస్ రాజ్యము, విభాగము, క్రమము, ప్రజాతి, జాతి అనే ట్యాగ్జాన్లను ప్రవేశపెట్టాడు. హెకెల్ ఏమో వర్గము అనే ట్యాగ్జాన్ని హెకెల్ ప్రవేశపెట్టాడు. ఒక జాతిలో ఒకటి లేదా ఎక్కువ ఉపజాతులు ఉండొచ్చు. ఒక జాతిలో మరలా ఒకటి లేదా ఎక్కువ ఉపజాతులు ఉండొచ్చు. ఇవి నిర్మాణ లేదా స్వరూప సంబంధ జాత్యంతస్థ వైవిధ్యాలను వ్యక్తం చేస్తాయి. మనకి ఇప్పుడు ఈ 7 అవికల్ప అంతస్తులు అనుకున్నాం కదా, ఆబ్లిగేట్ కేటగిరీస్, 7 కేటగిరీస్ ఉన్నాయి కదా, అవేంటో చూద్దాం. రాజ్యము, వర్గము, విభాగము, క్రమము, అదేవిధంగా కుటుంబము, ప్రజాతి, జాతి. కుటుంబము, ప్రజాతి, జాతి, ఈ ఏడింటిని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. రాజ్యం అన్ని విషమ పోషక బహుకణ జీవులని పూతికాహారులను తప్ప యానిమేలియా అనే రాజ్యంలో చేర్చారు. అన్ని విషమ పోషక బహుకణ జీవులని యానిమేలియా అనే రాజ్యంలో చేర్చారు. నెక్స్ట్ వర్గం, ఒకటి లేదా ఎక్కువ విభాగాలు కలిసి ఒక వర్గం ఏర్పడుతుంది. ఉదాహరణకి సైక్లోస్టొమేటా, కాండ్రిక్టిస్, ఆస్టిక్టిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు మొదలైన విభాగాలు కార్డేటా అనే వర్గంలో చేర్చారు. మనం ఏమనుకున్నాం? వర్గం అంటే ఒకటి లేదా ఎక్కువ విభాగాలు కలిసి ఒక వర్గం ఏర్పడుతుంది. ఒకటి లేదా ఎక్కువ విభాగాలు కలిసి ఒక వర్గం ఏర్పడుతుంది. ఉదాహరణకి సైక్లోస్టొమేటా, కాండ్రిక్టిస్, ఆస్టిక్టిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ విభాగాలు. ఈ కొన్ని విభాగాలు కలిసి వర్గంగా ఏర్పడ్డాయి. ఈ వర్గం ఏంటి?
సైక్లోస్టొమాటా, కాండ్రిక్టిస్, ఆస్టిక్టిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు వీటి యొక్క వర్గం ఏంటి? కార్డేటా అనే వర్గంలో చేర్చారు. దీనికి కారణం ఆ జీవులలో పృష్ఠ వంశం బోలుగా ఉండే పృష్ఠ నాడీ దండము, గ్రసనీ మొప్ప చీలికలు, పాయుపర పుచ్చం లాంటి విశిష్ట లక్షణాలు ఉండడమే. ఈ వర్గంలో అంటే వర్గానికి చెందిన వర్గంలో అనేక విభాగాలు కలిసి కొన్ని విభాగాలు కలిసి ఉంటాయనుకున్నాం కదా. అయితే ఇక్కడ మనకి సైక్లోస్టొమాటా, కాండ్రిక్టిస్, ఆస్టిక్టిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు వీటన్నింటినీ కలిపి కార్డేటా అనే వర్గంలో చేర్చారు. ఎందుకు చేర్చారు అంటే అవి కొన్ని విషయంలో కొన్ని విశిష్ట లక్షణాలు కలిగి ఉన్నాయి. ఈ విభాగాలకు చెందిన జీవులన్నీ ఏంటివి? పృష్ఠవంశాన్ని కలిగి ఉన్నాయి, బోలుగా ఉండే పృష్ఠ నాడీ దండాన్ని కలిగి ఉన్నాయి, గ్రసనీ మొప్ప చీలికలను కలిగి ఉన్నాయి, పాయుపర పుచ్చం లాంటి విశిష్ట లక్షణాలను కలిగి ఉన్నాయి. నెక్స్ట్ విభాగం గురించి డిస్కస్ చేద్దాం. సన్నిహిత సంబంధం గల ఒకటి లేదా ఎక్కువ క్రమాలు కలిసి ఒక విభాగం ఏర్పడుతుంది. ఉదాహరణకి క్షీరదాల విభాగంలో రొడెన్షియా, కైరాప్టెరా, సీటేషియా, కార్నివోరా, ప్రైమేట్లు మొదలైన క్రమాలు ఉన్నాయి. విభాగం ఏంటి? సన్నిహిత సంబంధం గల ఒకటి లేదా ఎక్కువ క్రమాలన్నీ కలిసి విభాగంగా ఏర్పడుతుంది. సన్నిహిత సంబంధం గల ఒకటి లేదా ఎక్కువ క్రమాలన్నీ కలిసి విభాగంగా ఏర్పడతాయి. విభాగానికి ఉదాహరణ ఏంటి? క్షీరదం అనేది ఒక క్లాస్ అనమాట. క్షీరదం మమ్మేలియా అనేది ఒక క్లాస్. అయితే ఈ మమ్మేలియాలో చేర్చిన క్రమాలేంటి? రోడెన్షియా ఎలకల్ని, కైరాప్టెరా గబ్బిలాల్ని, సీటేషియా తిమింగలాల్ని, కార్నివోరా కుక్కలని, ప్రైమేట్లు కోతులు, వాలిడులు, గొరిల్లా, గిబ్బన్, మానవుడు ఇవన్నీ ప్రైమేట్ అనే క్రమాలకు చెందుతాయి. ఈ క్రమాలన్నీ కలిసి క్షీరదాలు అనే విభాగంలో, మమ్మేలియా అనే విభాగంలో చేర్చారు. నెక్స్ట్ క్రమం గురించి డిస్కస్ చేద్దాం. ఒకటి లేదా దగ్గర సంబంధం గల కొన్ని కుటుంబాలు కలిసి ఒక క్రమం ఏర్పడుతుంది. ఒకటి లేదా దగ్గర సంబంధం గల కుటుంబాలన్నీ కలిసి ఒక క్రమం ఏర్పడుతుంది. ఉదాహరణకి ఫెలిడే, కానిడే, హైనిడే, ఉర్సిడే ఇవన్నీ ఏంటి? ఈ కుటుంబాల జీవులు. ఈ కుటుంబాలన్నీ కలిసి కార్నివోరా అనే క్రమంగా ఏర్పడ్డాయి అనమాట. అంటే ఉదాహరణకి ఫెలిడే, కానిడే, హైనిడే. హైనిడేకి చెందిన కుటుంబానికి చెందిన జీవి ఏంటి? హైనా. ఉర్సిడే, ఉర్సిడే కుటుంబానికి చెందిన జీవి బల్లోకం. ఈ కుటుంబాల జీవులన్నింటినీ కలిపి కార్నివోరా అనే క్రమంలో చేర్చారు. ఈ కుటుంబాలన్నీ కలిసి ఫెలిడే, కానిడే, హైనిడే, ఉర్సిడే ఈ కుటుంబాల జీవులన్నింటినీ కలిపి కార్నివోరా అనే క్రమంలో చేర్చారు.
నెక్స్ట్ మనం కుటుంబం గురించి చూద్దాం. ఫ్యామిలీ. సన్నిహిత సంబంధం గల కొన్ని ప్రజాతులను ఒక కుటుంబంగా పేర్కొంటారు. ఉదాహరణకి ఫెలిడే కుటుంబంలో పిల్లి ప్రజాతి, చిరుత ప్రజాతి ఉంటాయి. సన్నిహిత సంబంధం గల కొన్ని ప్రజాతులను కలిపి ఒక కుటుంబంగా పేర్కొంటారన్నమాట. అంటే కుటుంబంలో ఏముంటాయి? సన్నిహిత సంబంధం గల ప్రజాతులు ఉంటాయి. ఉదాహరణకి ఫెలిడే అనేది ఏంటి? ఒక కుటుంబానికి ఉదాహరణ. ఈ ఫెలిడే కుటుంబంలో రెండు ప్రజాతులు ఉన్నాయి. పిల్లి ప్రజాతి ఫెలిస్, చిరుత ప్రజాతి పాందీరా. ఫెలిస్ అనేది ఏంటి? పిల్లి ప్రజాతి. చిరుత అనేది పాందీరా. చిరుత ప్రజాతి ఏంటి? పాందీరా. ఈ రెండు ప్రజాతులు కలిపి ఫెలిడే అనే కుటుంబంలో ఉన్నాయి. ఫెలిడే కుటుంబ జీవులు కానిడే కుటుంబ నక్కలు, కుక్కలు, తోడేళ్ళు జీవుల నుంచి వేరుగా ఉంటాయి. నమూనా ప్రజాతి పేరుకి చివర ఇడే అనే అంత్య ప్రత్యయాన్ని చేరితే కుటుంబపు పేరు వస్తుంది. ప్రజాతి అనుకున్నాం కదా మనం. ప్రజాతికి చివర ఇదే చేరిస్తే ఏమొస్తుంది? కుటుంబం పేరు వస్తుంది అనమాట. కుటుంబం పేరు వస్తుంది. ఉదాహరణకి మానవుడి ప్రజాతి హోమో, మానవుడి యొక్క ప్రజాతి హోమో అంటే మనం ప్రజాతి గురించి తర్వాత చదువుతాం. కాకపోతే ప్రజాతికి ఇడే అనే ప్రత్యయం చేరితే కుటుంబం అవుతుందని చెప్తున్నారు. దీనికి చివర ఇడే అంత్య ప్రత్యయాన్ని చేర్చడం వలన మానవుడి కుటుంబం హోమోనిడే అవుతుంది. అలాగే నమూనా ప్రజాతికి చివర ఇనేను చేర్చడం ద్వారా ఉపకుటుంబం పేరు ఏర్పడుతుంది. ఇడే చేరిస్తేనేమో మానవ కుటుంబం అనేది వస్తుంది. ఇనే అనేది చేరిస్తే, ఇనే అంత్య ప్రత్యయం చేరిస్తే ఉపకుటుంబం పేరు ఏర్పడుతుంది. ఉదాహరణకి మానవుడు హోమోనినే ఉపకుటుంబానికి చెందుతాడు. ప్రజాతి పేరుకి చివరలో ఆయిడియాను చేర్చి అది కుటుంబం పేరు నిర్మిస్తారు. ప్రజాతికి పేరు చివరలో ఆయిడియాను చేర్చి అది కుటుంబం పేరును నిర్మిస్తారు. ఉదాహరణకి మానవుడిని చేర్చిన అది కుటుంబం హోమోనాయిడియా. ఆయిడియాని చేరిస్తే ఏంటి? అది అది కుటుంబంగా మారుతుంది అనమాట. ప్రజాతికి పేరు చివర అది కుటుంబంగా చేరిస్తే హోమోనాయిడియా. ఈడే చేరిస్తే ఏమనుకున్నాం మనం? కుటుంబం అవుతుంది. ఈనే చేరిస్తేనేమో ఉపకుటుంబం అవుతుంది. ఆయిడియా చేరిస్తే అది కుటుంబం పేరు అనేది నిర్మితమవుతుంది. నెక్స్ట్ ప్రజాతి జీనస్ గురించి డిస్కస్ చేద్దాం. దగ్గర సంబంధం కలిగి కొన్ని లక్షణాలలో పోలికలున్న జాతులు కలిసి ప్రజాతి ఏర్పడుతుంది. దగ్గర సంబంధం కలిగి కొన్ని లక్షణాల్లో పోలికలున్న జాతులు కలిసి ప్రజాతి ఏర్పడుతుంది. పాందీరా లియో సింహము, పాందీరా టైగ్రిస్ పులి, పాందీరా పార్డస్ లెపర్డ్ మొదలైనవి పాందీరా ప్రజాతికి చెందుతాయి. నెక్స్ట్ జాతి స్పీషీస్, ఉపజాతి సబ్ స్పీషీస్. క్రమానుగత వర్గీకరణ వ్యవస్థలో జాతి ఒక ప్రాథమిక ప్రమాణం. ఇది ఇంపార్టెంట్ మనకి. క్రమానుగత వర్గీకరణ వ్యవస్థలో జాతి ఒక ప్రాథమిక ప్రమాణం, బేసిక్ యూనిట్.
ఏంటి జాతి? ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకుంటూ స్వేచ్ఛగా అంతర ప్రజననం జరుపుకొని ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేసే ఒకే రకమైన జంతువుల సమూహాన్నే జాతి అంటారు. ఉమ్మడి జన్యు సముదాయాన్ని, కామన్ జీన్ పూల్ని పంచుకుంటూ స్వేచ్ఛగా అంతర ప్రజననం జరుపుకుని ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేసే ఒకే రకమైన జంతువుల సమూహాన్ని ఏమంటాం? జాతి అంటాం. ఒక జాతి అనేక అంతర ప్రజననం జరిపే జనాభాలుగా ఉంటుంది. ఒక జాతి అనేక అంతర ప్రజననం జరిపే జనాభాలుగా ఉంటుంది. ఒక జాతిలోని కొన్ని ఉపజాతులు, సబ్ స్పీషీస్ కూడా ఉండొచ్చు. ఒక జాతిలోని జీవులు భౌగోళికంగా వివక్తత చెంది స్వల్ప మార్పులను సంతరించుకోవడం వలన ఉపజాతులు ఏర్పడతాయి. మనం జాతిని ప్రాథమిక ప్రమాణంగా భావిస్తున్నాం, కానీ ఒక జాతిలో కొన్ని ఉపజాతులు కూడా ఉండొచ్చు. ఒక జాతిలోని జీవులు భౌగోళికంగా వివక్తత చెంది స్వల్ప మార్పులను సంతరించుకోవడం వలన ఉపజాతులు ఏర్పడతాయి. ఒక ఉపజాతిలోని జంతువులు అదే జాతి నుంచి ఏర్పడిన ఇతర ఉపజాతి జీవులతోనూ జనక జాతి జీవులతోనూ ప్రజననం జరపగలవు. ఉపజాతులు అనేవి బహుశా తయారవుతున్న కొత్త జాతులు. ఉపజాతుల్ని మనం ఎలా భావించవచ్చు? తయారవుతున్న కొత్తగా ఉత్పత్తి అయ్యే జాతులుగా పరిగణించవచ్చు. ఒక ఉపజాతిలోని జంతువులు అదే జాతి నుంచి ఏర్పడిన ఇతర ఉపజాతి జీవులతోనూ జనక జాతి జీవులతోనూ ప్రజననం జరపగలవు. నెక్స్ట్ ఉదాహరణకి కాకి శాస్త్రీయనామం కార్వస్ స్ప్లెండెన్స్. కాకి యొక్క శాస్త్రీయనామం కార్వస్ స్ప్లెండెన్స్. భారతదేశం, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంకలోని ఈ జాతి భౌగోళికంగా వివక్తత చెందడం వలన ఉపజాతులు ఏర్పడ్డాయి. మనం ఉపజాతి గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. కాకి యొక్క శాస్త్రీయనామం ఏంటి? కార్వస్ స్ప్లెండెన్స్. అయితే భారతదేశము, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంకలో ఈ కాకి జాతి ఉంటుంది కదా. ఈ జాతి అక్కడున్న పరిస్థితులకి వివక్తత చెందడం వలన మరలా కొత్త వాటిలోనే ఉపజాతులు ఏర్పడ్డాయి. భారతదేశం, పాకిస్తాన్లోని కాకి కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్ ఉపజాతి కాగా, భారతదేశం, పాకిస్తాన్లో కాకి యొక్క ఉపజాతి ఏంటి? కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్. మయన్మార్లోనిది కార్వస్ స్ప్లెండెన్స్ ఇన్సోలెన్స్. మయన్మార్లోని కాకి జాతి ఉపజాతి కార్వస్ స్ప్లెండెన్స్ ఇన్సోలెన్స్. శ్రీలంకలోనిది కార్వస్ స్ప్లెండెన్స్ ప్రోటిగాటస్. అంటే కొత్త జాతులుగా ఏర్పడడానికి తయారవుతున్న వాటినే మనం ఉపజాతులుగా చెప్పొచ్చు అనమాట. శ్రీలంకలోనిది కార్వస్ స్ప్లెండెన్స్ ప్రోటిగాటస్. ఈ విధమైన నామీకరణ విధానంలో మొదటి పదం ప్రజాతిని, రెండవ పదం జాతి పేరుని, మూడవ పదం ఉపజాతిని సూచిస్తుంది. ఇక్కడ మనకి మన భారతదేశం, పాకిస్తాన్లో ఉన్నటువంటి కాకి యొక్క మొదటి పదం ఏంటి? కార్వస్. కార్వస్ అనే ప్రజాతి, స్ప్లెండెన్స్ అనే జాతి, స్ప్లెండెన్స్ అనే ఉపజాతి. మయన్మార్లో కాకికి యొక్క పూర్తి పేరు అంటే ఈ త్రినామీకరణ కనుక చూసుకున్నట్లయితే కార్వస్ స్ప్లెండెన్స్ ఇన్సోలెన్స్. కార్వస్ అనేది ప్రజాతి, స్ప్లెండెన్స్ అనేది జాతి, ఇన్సోలెన్స్ అనేది ఉపజాతి. శ్రీలంకలో కాకి యొక్క ఉపజాతి ఏంటి? కార్వస్ స్ప్లెండెన్స్ ప్రోటీగేటస్. ప్రోటీగేటస్ అనేది ఉపజాతి, స్ప్లెండెన్స్ అనేది జాతి, కార్వస్ అనేది ప్రజాతి. ఈ విధమైన నామీకరణ విధానంలో మొదటి పదం అనేది ప్రజాతిని, రెండవ పదం జాతిని, మూడవ పదం ఉపజాతిని సూచిస్తుంది. మనం నెక్స్ట్ వీడియోలో నామీకరణ, ద్వినామ, త్రినామ నామీకరణలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.